అంత మాత్రమే కాకుండా ఆయన చేసినటువంటి సేవల్ని కూడా ఇవాళ మనం అందరం గుర్తించుకోవాలి. సో ఆ, ఆయన భౌతిక కాయాన్ని ఈరోజు మేము సందర్శించడం జరిగింది. ఆయన ఆత్మకు శాంతి కలగాలని చెప్పి భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ వారి కుటుంబానికి మా యొక్క ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. Thank you. అందరికీ నమస్కారం. ఆ, ఆర్మీ జవాన్ మన జమ్మూ కాశ్మీర్ నందు ఆ, విధులు నిర్వహిస్తుండగా ఆ, గుండెపోటుతో మరణించడం చాలా బాధాకరమైనటువంటి సంఘటన. మా నేషనల్ హ్యూమన్ రైట్స్ అండ్క్రైమ్కంట్రోల్బ్యూరో తరపున ఆయన పార్థిక దేహాన్ని ఈరోజు సందర్శించి ఆయన భౌతికాయానికి నివాళులు అర్పించడం జరిగింది. వారి కుటుంబానికి ఆ, ఆయన ఆత్మకు శాంతి కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ, అదేవిధంగా వాళ్ళ కుటుంబానికి మా నేషనల్ హ్యూమన్ రైట్స్ అండ్క్రైమ్కంట్రోల్బ్యూరో ఆ, ప్రతి విషయంలోనూ అండగా ఉంటుంది.